అందరికీ నమస్కారం, కైజర్ న్యూస్కి స్వాగతం. అదే మనతో ఉన్నారు active spokesperson Congress Indira Shoban Poshamal. నమస్కారం అండి,
హైతం Fine, good.
ఎలా ఉన్నారు? బాగున్నారా? అన్ని పార్టీలు చేంజ్ అవుతూ మళ్ళీ కాంగ్రెస్ గూటికి చేరారు.
సమాజం కోసం, ప్రజల కోసం మారినంటే బాగుంటుందేమో కదా. పార్టీలు మారినామని చెప్పడం కూడా ప్రజల కోసం పనిచేసినాం అక్క అంటే బాగుంటుంది ఇంకా అక్కడ ఉంటే.
ఓకే. రాజకీయాల్లో మీరు యాక్టివ్గా ఉండడానికి మెయిన్ పాయింట్ ఏంటి? అసలు మీ రాజకీయ ప్రస్థానం ఎక్కడ స్టార్ట్ అయిందక్క?
జనరల్గా ఒక సామాజిక స్పృహతోటి ఈ సమాజానికి ఏదో చేయాలన్న ఉద్దేశంతో నేను పాలిటిక్స్కి వచ్చాను బేసిక్గా.
ఓకే.
సో మా కుటుంబ నేపథ్యం కానీ, సో ఎటువైపు ఉన్న పొలిటికల్ ఫ్యామిలీ కాదు నాది. సో ఫస్ట్ నేనే పొలిటికల్ మా ఫ్యామిలీ నుంచి రావడము. బట్ జనరల్గా ఏంటంటే ఒక మారుమూల ప్రాంతంలో పెరిగినటువంటి మాకి, ఒక స్కూల్ ఎడ్యుకేషన్ కంప్లీట్గా ప్రభుత్వ వ్యవస్థల్లో చదువుకొని వచ్చినటువంటి మాకి ఈ సమాజంలో ఏదో చేయాలి అని అనుకున్న టైంలో తెలంగాణ మూమెంట్ అన్నది ఫస్ట్ బేస్ నాకు.
బేస్.
సో ఆ తెలంగాణ మూమెంట్ అనే దానికి పెద్ద ఎత్తున ఆ రోజు పనిచేయడము, తెలంగాణ కావాలనుకున్న తర్వాత తెలంగాణ ఇచ్చిన తర్వాత తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ అయితే బెటర్ అని ఆలోచించుకుని, మోరోవర్ నేషనల్ పార్టీ ఎడ్యుకేటెడ్ ఉమెన్కి కొంత ప్రేరారిటీ ఉంటుంది, నేషనల్గా ఒక డెమోక్రటిక్గా ఉంటుంది కాంగ్రెస్ అంటే అన్న ఉద్దేశంతో నేను కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పద్నాలుగులో చేరడం జరిగింది. నేను, దయాకర్ అన్న, శ్రవణ్ అన్న, మేమంతా తెలంగాణ మూమెంట్ నుంచి వచ్చిన వాళ్ళమందరం కూడా అప్పుడు చేరడం జరిగింది. సో అట్లా ప్రజలతో ఎప్పుడు అంటే నాకు ముందు నుంచి స్వతహాగా అలవాటు, ఎక్కడైనా తప్పు జరిగితే ఆ తప్పును ప్రశ్నించడం అనేది నాకు ముందు నుంచి ఉన్నటువంటి అలవాటు. అది ఇంట్లో అయినా బయట అయినా ఎక్కడైనా కూడా.
ఓకే.
సో దేనికి లాలూచి పడకుండా ధైర్యంగా ఉండడం, పనిచేయడం అనేది నాకు ఇష్టం ఉంటుంది. నేను నా స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా నేను స్కూల్ పీపుల్ లీడర్గా పనిచేశాను. ఏపీ రెసిడెన్షియల్ బాలానగర్ నాది స్కూలు. సో అక్కడ కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా అక్కడ టీచర్ని, వార్డెన్ని కూడా ఇలాగే ప్రశ్నించే తత్వం అలవాటు కాబట్టి అట్లా దాంట్లో ఇది అంటే ఏదైనా సరే ఎవరికే మనం బానిసలం కాదు, నీ హక్కు నీ రైట్ని నువ్వు ఉపయోగించుకో అనే దాంట్లో నేను నమ్మేటువంటి ఉమెన్గా ఉండాలనుకుంటాను.
ఓకే.
ఎక్కడ ఏదన్నా అవసరం అయితే నా నీడ్ ఉందంటే నాకు ఎవరు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, వెళ్ళిపోయే తత్వం నాది ఒక మాటలో చెప్పాలంటే.
ఓకే. అక్క, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు యూత్ని ప్రోత్సహిస్తుందని ఒక నమ్మకం ఉంది. అదే ప్రోత్సాహం ఇప్పుడు కూడా ఉందా? లేదంటే ఆ యూత్ ఇప్పుడు బీజేపీ వైపు, టీఆర్ఎస్ వైపు మళ్ళారా?
కాంగ్రెస్ పార్టీ గతంలో కనుక మీరు కం కన్నా ఇప్పుడు కంపారిజన్ చేస్తే యూత్కి ఎక్కువ ప్రయారిటీ చేస్తుంది, ఈవెన్ కమిటీస్లో కానీ పొజిషన్స్ ఇచ్చే వాటిలో కానీ. ఎందుకనంటే ఒకప్పుడంతా కూడా ఆ చాలా సంవత్సరాలు అలాగే పార్టీకి పనిచేస్తున్నటువంటి వాళ్ళకి జనరల్గా అవకాశాలు అట్లా వచ్చుండేవి.
ఉమ్,
బట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా తన యొక్క పుంతాన్ని కొంత చేంజ్ చేసుకుంది. అంటే యంగ్స్టర్స్కి అవకాశం ఇవ్వాలి.
ఉమ్,
యంగ్స్టర్స్కి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు మనకి పార్టీకి, ఈ సమాజానికి ఇంకా కొన్ని సంవత్సరాలు పనిచేయడానికి మనకు ఒక అవకాశం ఉంటుంది. సో నవాడేస్ పాలిటిక్స్ అన్నీ చేంజ్ అయ్యాయి.
ఉమ్,
ఒకప్పుడు ఏముండేనంటే ఒక సిద్ధాంతపరంగా అలా నడిచాయి. బట్ సిద్ధాంతాలు ఇప్పుడు వాటికి చాలా వరకు తిలోదకాలు ఇచ్చినట్టుగా మనకు కనబడుతుంది చాలా సందర్భాలలో.
హ్మ్.
సో కేవలం డబ్బు మాయ, డబ్బు ప్రభావము, తర్వాత కుల ప్రభావము అనేది ఎక్కువగా రాజకీయాల్లో ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటిది. ఒకప్పుడు రాజకీయాలు రావాలి అని అంటే సమాజ సేవ తను చేయగలుగుతారా, అదృ ఆ నేపథ్యం తనలో ఉందా అని ఆలోచించేవాళ్ళు.
హ్మ్.
బట్ ఇది అది ఇప్పుడు అది క్రైటీరియా కాదు. ఇప్పుడు క్రైటీరియా ఓన్లీ డబ్బు క్రైటీరియా, కులం క్రైటీరియా.
హ్మ్.
That's
అంటే ఇప్పుడు నార్మల్‌గా పాలిటిక్స్‌లో అయినా బయటైనా కూడా మహిళలకి ప్రాధాన్యత తక్కువ ఉంటుంది.
yes.
హ్మ్. కాంగ్రెస్ పార్టీ మహిళలకు ప్రాధాన్యత ఇస్తుందంటారా?
సో జనరల్గా మహిళలకి ఏ చోట చూసినా, మనం రాజకీయాలనే కాదు, పనిచేసే దాంట్లో ఎంప్లాయ్మెంట్ అయి ఉండొచ్చు, ఈవెన్ వివిధ వ్యవస్థల్లో అయి ఉండొచ్చు, ఈవెన్ ఇంట్లోనే ఫస్ట్ మొదలు పెడతారు.
అది. ఇంట్లోనే ఇంట్లో చూసుకున్నా కూడా అట్లే ఉంటుంది. అవును.
ఆడపిల్ల నీకు ఎందుకే ఊరుకో, వాడికి ఇచ్చేసి అని అంటారు.
అవును.
వాడిని బాగా మంచి స్కూల్లో చేర్పించండి, ఆడపిల్లది ఏమున్నది పెళ్లి చేస్తే పంపిస్తామంటే, వివక్షత అన్నది ఇక్కడ కాదు, పుట్టుకతోనే వివక్షత మొదలైంది ఆడపిల్లలకి.
అవును.
ఇది ఈ సమాజంలో మెల్లమెల్లగా మారుతూ వస్తుంది.
హ్మ్.
ఒకప్పటికి ఇప్పటికీ లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది మహిళ విషయంలో.
అవును. అవును.
సో ఇవాళ పిల్లలు తల్లిదండ్రులు కూడా ఆడపిల్లల్ని మగపిల్లలతో ఈక్వల్గా పెంచుతూ, అంతకన్నా ఇంకా ఎక్కువగానే రెండు మెట్లు ఎక్కువగానే పెంచుతున్నారు.
ఈక్వల్‌గా. హ్మ్. అవును.
వాళ్ళు ఎక్కడికి వెళ్తామన్నా స్వేచ్ఛ ఇస్తున్నారు, ఏ పని చేస్తామన్నా కూడా మీరు చూస్ చేసుకోండి అని ఒక ఆ యొక్క ఆప్షన్ ఇస్తున్నారు, ఆ ఫ్రీడమ్ ఇస్తున్నారు పిల్లలకి.
ఆప్షన్ ఇస్తున్నారు. హ్మ్. అవును. అవును.
ఒకప్పుడు భయపడే వాళ్ళ పిల్లలను బయ ఆడపిల్లలను బయటకు పంపించాలంటే, బట్ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
హ్మ్.
టెక్నాలజీ డెవలప్ అయ్యింది, దాంతోపాటు ఈ మన సమాజము ఇక్కడ నుంచి ఎంతో దూరం పరిగెత్తుతుంది.
హ్మ్. అవును.
సో కాబట్టి దానికి తగ్గట్టుగానే పావులు కదుపుతూ, దానికి తగ్గట్టుగానే పిల్లల్ని మౌల్డ్ చేస్తూ వివిధ రంగాలలో రాణించే విధంగా తయారు చేస్తున్నారు. బట్ పాలిటిక్స్కి వచ్చేసరికి అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఉమెన్ క్షేత్రస్థాయిలో గ్రౌండ్లో చాలా గట్టిగా పనిచేస్తుంది.
హ్మ్.
ఉమెన్ ఎక్కడైనా సరే నువ్వు ఒక పని అనుకుంటే తన సంకల్పం గట్టిగా తీసుకున్నట్లయితే తను చేసేంతవరకు దాన్ని ఆ నియమ నిబద్ధతతో మహిళ ఉంటుంది.
హ్మ్.
సో ఆ మహిళకి అంటే కొంత చాలామంది కొంత టాలెంటెడ్ ఉండి స్వతహాగా తనకు తానే దా డిసిషన్ తీసుకొని మేకింగ్ ఉన్నటువంటి మహిళలకి చాలా దగ్గరలో కొంత అణిచివేత అనేది జరుగుతుంది. అది మనం ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
ఇవాళ రేపట్లో అంటే తెలివిగా ఉన్న మహిళ రాజకీయాల్లో కనబడితే ఆ తెలివే తనకి శాపంగా కూడా కొన్ని సందర్భాల్లో కనబడుతుంది.
హ్మ్.
వాళ్ళు చెప్పినట్టుగా వినాలా, వాళ్ళకి జీ హుజూర్గా ఉండాలా, రకరకాల ఈక్వేషన్స్ కనిపిస్తుంటాయి. బట్ కానీ అది ఎప్పుడు కాదు, కొంతవరకే పనిచేస్తుంది.
హ్మ్.
ఎప్పటికీ కూడా సత్యమేవ జయతే అనే విధంగా తన టాలెంటు, తన పనితనము, ప్రజల్లో తనకు ఉన్నటువంటి ఆ యొక్క కను కలుపుగోలుతనము, సమాజం పట్ల సమస్యల పట్ల తనకు ఉన్నటువంటి అవగాహన హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ కాకపోయినా రేపు తను నిలబెడుతుంది.
హ్మ్.
అది మాత్రం నేను నమ్ముతాను ఆ విషయంలో.
ఓకే. Indira Shoban గారు ఇప్పుడు ఆడవాళ్ళ తరపునా? లేదంటే ప్రజల తరపునా?
మహిళ ఫస్ట్ ఈ సమాజంలో అమ్మ అమ్మ అంటే అమ్మతనం అందరినీ కోరుకుంటుంది, అందరు కావాలనుకుంటుంది కాబట్టి కాంటుంది.
హ్మ్. ఆహా! ఇప్పుడు అట్ట కాదండి.
సో కాబట్టి indira shoban ఎప్పుడూ కూడా అందరివి అందరి వ్యక్తిగానే ఉండాలనుకుంటుంది. ప్రజల కోసము, ప్రజా సమస్యల కోసము, అది ఎక్కడైనా సరే ఆడవాళ్ళకా మగవాళ్ళకా అని అనుకున్నప్పుడు కొంత ఎక్కువ స్పేస్ మహిళలకు ఉంటుంది.
హ్మ్.
ఎందుకనంటే ఎక్కువ దగ్గరలో అణచివేయబడుతుంది ఉమెనే కాబట్టి వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళు తక్కువగా ఉంటారు.
మళ్ళా మళ్ళీ అందరు ఈక్వల్ అంటారుగా మరి?
ఈక్వల్ అంటారు, ఈక్వల్ అని చెప్పినప్పటికీ కూడా మన సొసైటీలో ఇంకా ఈక్వాలిటీ రాలేదు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
ఇంకా డిస్క్రిమినేషన్ అనేది ఉంది. ఆ ఉన్న దగ్గరలో నా నీడ్ ఉందనుకున్నప్పుడు తప్పకుండా నా ప్రయారిటీ వాళ్ళ వైపే ఉంటుంది.